ముందుగా అబ్బాయిల వివరాలు చూద్దామండి. రెడ్డి క్యాస్ట్ అబ్బాయి, nineteen ninety one date of birth, five eleven height, M Tech complete అయింది. సీనియర్ సాఫ్ట్వేర్ ఇంజనీర్గా జాబ్ చేస్తున్నాడు. ఈ అబ్బాయి ఇరవై ఐదు లక్షల ప్యాకేజ్లో ఉన్నాడు. ఈ అబ్బాయికి రెడ్డి క్యాస్ట్లో అందమైన వధువు కావాలి. నెక్స్ట్ కమ్మ క్యాస్ట్ అబ్బాయి, nineteen ninety seven date of birth, six feet height, M S complete అయింది. సాఫ్ట్వేర్గా జాబ్ చేస్తున్నాడు యూఎస్ఏలో. వన్ థర్టీ కే ప్యాకేజ్లో ఉన్నాడు. పది కోట్లు ప్రాపర్టీ ఉంటుంది. ఈ అబ్బాయికి కమ్మ క్యాస్ట్లో యూఎస్లో జాబ్ చేస్తున్న అమ్మాయి అయినా పర్వాలేదు, లేదా ఇండియా నుండి యూఎస్ వెళ్ళడానికి ఇంట్రెస్ట్ ఉన్న అమ్మాయి అయినా పర్వాలేదు. కమ్మ క్యాస్ట్లో వధువు కావాలి. నెక్స్ట్ మున్నూరు కాపు క్యాస్ట్ అబ్బాయి, nineteen ninety two date of birth, five nine height, B Tech complete అయింది. సీనియర్ సాఫ్ట్వేర్ ఇంజనీర్గా జాబ్ చేస్తున్నాడు హైదరాబాద్లో. పదిహేను లక్షల ప్యాకేజ్లో ఉన్నాడు. ఈ అబ్బాయికి రెంటల్ ఇన్కమ్ కూడా.